మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వినుకొండ పర్యటనకు వెళ్ళిన సమయంలో ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్ ఒక కారును ఏర్పాటు చేసింది. అయితే ఆ కారులో సరిగా కండిషన్లో లేదు, పదే పదే మొరాయిస్తోంది, ఏసీ కూడా సరిగా పనిచేయడం లేదు అంటూ జగన్మోహన్ రెడ్డి 5 నిమిషాలకే ఆ కారు నుంచి దిగిపోయి ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి కారులో ముందుకెళ్లారు. దీనిపైన ప్రభుత్వం నుంచి కూడా స్పందన వచ్చింది. కారు కండిషన్లో లేదు అన్నది పూర్తిగా అవాస్తవం, కారు పూర్తిగా కండిషన్లోనే ఉంది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ అంటే కూడా ఇదే కారు వినుకొండ వరకు వెళ్ళింది. కాబట్టి కండిషన్ సరిగా లేదు, ఏసీ పనిచేయలేదు, మొరాయిస్తోంది అంటూ వైసీపీ చేస్తున్న ఆరోపణల్లో వాస్తవం లేదు అంటూ ఒక ప్రభుత్వం వివరణ ఇచ్చింది. సరే, ఇది నిజంగానే కొత్త కారా పాత కారా? ఈ కారుని ఎప్పుడు కొన్నారు? తెలుగుదేశం పార్టీని అధికారికంగా ధృవీకరిస్తోంది ఇది ఒక పాత కారు అని. ఆంధ్రజ్యోతి పత్రికలో రాశారు ఈరోజు, ఇదే కారులో గతంలో ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు కూడా ప్రయాణం చేశారు అని. ఆంధ్రజ్యోతిలో రాసిన ఈ కథనం చూస్తే ఓకే, ఎన్నికలకు ముందు కూడా చంద్రబాబు నాయుడు ఈ కారులో ప్రయాణించారేమో, మరి హఠాత్తుగా ఇప్పుడు ఎందుకు ఇబ్బంది వస్తుంది అన్న అనుమానం చాలామందికి రావచ్చు. కానీ తెలుగుదేశం పార్టీ అధికారిక ట్విట్టర్ ఖాతాలోనే ఈ కారు ఎప్పుడు పుట్టింది, ఏంటి ఈ కారు కథ అన్నదంతా రాసేశారు. ఈ కారు ఎంత పాతదో కూడా నిర్ధారించేశారు. శవరాజకీయానికి వినుకొండ బయలుదేరిన jagan 5 నిమిషాలు కూడా ఆ బుల్లెట్ ప్రూఫ్ కారులో కూర్చోలేకపోయాడు. ఇదే కారులో చంద్రబాబు నాయుడు దగ్గర దగ్గర 10 ఏళ్లు ప్రయాణం చేశారు. ఇదే కారులో చంద్రబాబు నాయుడు దగ్గర దగ్గర 10 ఏళ్లు ప్రయాణం చేశారని తెలుగుదేశం పార్టీ తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో చెప్పింది. ప్రతిపక్ష నేతగా వందల కిలోమీటర్లు ఇదే కారులో ఆయన గత 5 ఏళ్లు ఉన్నారు. ఎన్ఎస్జీ భద్రత, Z+ security ఉన్న చంద్రబాబు నాయుడు కొన్ని వేల కిలోమీటర్లు ఇదే కారులో ప్రయాణించారు. అంటే ప్రతిపక్ష నేతగా అంటే జస్ట్ ఎన్నికలకు ముందు అనుకునేరు. ఇదే తెలుగుదేశం పార్టీనే చెప్తుంది, ఈ కారే 10 ఏళ్ల నుంచి చంద్రబాబు నాయుడు వాడుతూ ఉన్నారని. 10 ఏళ్ళు అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు 2014లో ముఖ్యమంత్రి అవడానికి ముందు నుంచి ఈ కారును వాడుతున్నారనమాట. అయితే అప్పటి నుండి కూడా ఈ కారు అందుబాటులో ఉంది. 10 ఏళ్లకు పైగా ఉన్న కారు, వేల కిలోమీటర్లు ప్రయాణం చేసిన కారుని బ్రహ్మాండమైన కండిషన్లో ఉంది, అది మంచి కారు అని ప్రభుత్వం ఎలా చెప్తోంది? 10 ఏళ్లకు పైగా వాడేసిన కారుని మాజీ ముఖ్యమంత్రికి కేటాయించారు, అది మొరాయించిందని వాళ్ళు చెప్తున్నారు. సరే, ఇంకో కారు ఇస్తామని చెప్పాల్సింది పోయి, లేదు బ్రహ్మాండంగా ఉంది ఆ కారు, ఆ కారుని వాడాలి అని ఎందుకు చెప్తోంది ప్రభుత్వం? కారు అయితే 10 ఏళ్ళకు పైగా కాలం అయిపోయిందని కూడా తెలుగుదేశం పార్టీనే చెప్తోంది. సో ఓవరాల్గా కాస్త మంచి కార్లు అయితే ప్రతిపక్ష నాయకుడికి కూడా మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన కేటాయించాల్సిన అవసరం అయితే ఉంది. అలా కాకుండా మేము ఇచ్చిందే కారు, అదే బాగుంది అన్న వైఖరి అయితే కరెక్ట్ కాదు.